K S two three news channel ప్రేక్షకులకు స్వాగతం పలుకుతున్న ఛానల్ సీఈఓ KONDA SREENIVASU. Serilingampally డివిజన్లోని గోపీనగర్, నెహ్రూ నగర్, బాపు నగర్ పలు బస్తీలో గత కొంతకాలంగా తమకు హై ప్రెషర్ తాగునీటి సదుపాయం కల్పించాలని బస్తీవాసుల కోరిక మేరకు కార్పొరేటర్ రాగంనాగేందర్ యాదవ్ గోపీనగర్ గుట్ట ప్రాంతంలో నెహ్రూ నగర్ పరిసర బస్తీవాసులకు హై ప్రెషర్ తాగునీటి సదుపాయం కొరకు హైప్రెషర్ బూస్టర్ ను నల్లగండ్ల ఫ్లైఓవర్ వద్ద ఏర్పాటు చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ డివిజన్లో ప్రధానమైన లో ప్రెషర్ త్రాగునీటి సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ సహాయ సహకారాలతో డివిజన్ను ఆదర్శవంతమైన డివిజన్గా తీర్చిదిద్దుతామన్నారు. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ కు బస్తీవాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో water works D G M Narender, water works manager Abhishek Reddy, division గౌరవ అధ్యక్షులు వీరేశం గౌడ్, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, సీనియర్ నాయకులు యాదవ్ గౌడ్, వార్డ్ మెంబర్ పర్వీన్ బేగం, గఫూర్, విష్ణువర్ధన్ రెడ్డి, కొయ్యడ లక్ష్మణ్ యాదవ్, రవి యాదవ్, రాజ్ కుమార్, నరసింహారెడ్డి, శ్రీకాంత్, నరసింహ, మహేందర్ సింగ్, దస్తగిరి, షకీల్, సాయన్న, సత్యనారాయణ, రవి, ముంతాజ్ బేగం, రేణు, మహేష్ చారి, సలీం, సాయి, మహేష్, స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి బూస్టర్ పంపును మనం ఆన్ చేసుకోవడం జరిగింది. ఇది రెండో బూస్టర్. ఫస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో నేను ఎలక్షన్లో రా గెలవగానే బిహెచ్ఎల్లో ఒక బూస్టర్ పెట్టించి మొత్తం పాపిరెడ్డి కాలనీ, మరి లింగంపల్లి, తారానగర్ ఈ ప్రాంతాలన్నిటికి కూడా మంచి ప్రెజర్ వచ్చే రకంగా అక్కడ పెట్టేయడం జరిగింది. అదే రకంగా మళ్ళా ఇప్పుడు ఈ నల్లగండ్ల ఫ్లైఓవర్ కింద బూస్టర్ పంపును ఏర్పాటు చేయడం జరిగింది, రెండో బూస్టర్ పంపు. దీంతో ఈ ఇక్కడ ఉన్నటువంటి మనకు ముఖ్యంగా గోపీనగర్లో ఎత్తున ఉన్నటువంటి బండ పైన, కొండ మీద ఉన్నటువంటి బండ మీద ఉన్నటువంటి ఇళ్ళకు చాలా ప్రెజర్ తక్కువ వస్తుండే. వాటన్నిటి కూడా మెరుగైనటువంటి మంజీర నీళ్లు, మంచినీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ బూస్టర్ పంపును ఏర్పాటు చేయడం జరిగింది. హెచ్ఎండబ్ల్యూఎస్ మేనేజర్ గారు, మరి డీజీఎం గారు, మరి మన జిఎం గారు, వాళ్ళందరూ కూడా కృషి వాళ్ళందరి కృషితోని ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఇదంతా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీన్ని ఈరోజు ప్రారంభించుకోనికి కారణం ఏంటంటే, మొన్నటిదాకా పవర్ లేకుండే ట్రాన్స్ఫారం పెట్టించుకొని ట్రాన్స్ఫారంతో కనెక్షన్ తీసుకొని సిటీ మీటర్ పెట్టుకొని ఈ కనెక్షన్ తీసుకోవడం జరిగింది. నిన్ననే ట్రయల్ రన్ అయింది. ఈ రోజు నుంచి చక్కగా ఈ ప్ర పరిసర ప్రాంతాల్లో చక్కగా ప్ర- పరిసర ప్రాంతాలకు అన్నిటికి కూడా చక్కటి మంచినీళ్ళు మంచి ప్రెజర్తో వచ్చే రకంగా అందుబాటులోకి తీసుకురానికే మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరందరూ కూడా ఈ మం మంజీరా నీటి సౌకర్యం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇక్కడికి దీనికి సహకరించినటువంటి ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారికి, మరి జిఎం, డీజీఎం, మేనేజర్లకు అందరికీ కూడా మరి కృతజ్ఞతలు మీ తరఫున, నా తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సహకారంతో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మీ తరఫున, నా తరఫున ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అందరికీ మంచిగా నీళ్లు చక్కగా సరఫరా అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వస్తున్నాం. మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల ప్రజలందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.